అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, పెన్షనర్లకి పెండింగ్ బిల్లులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్ బిల్లులు అయితే అకౌంట్లో జమ అయ్యాయి. అదేవిధంగా బిల్లుల స్టేటస్ అయితే తెలుసుకుందామండి. ఏ బిల్లులు ఏ స్టేటస్లో ఉన్నాయనేది, వాటికి సంబంధించిన స్టేటస్లు, బిల్లులకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే చూపిస్తుందండి. APGLI maturity claim bill present status అయితే ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉంది. ఇక రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎర్న్డ్ లీవ్ మరియు హెచ్పిఎల్ బిల్ ప్రజెంట్ స్టేటస్ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయండి. ఇక పిఎఫ్ బిల్లులకు సంబంధించి ఈ కుబేర్కి అయితే చేరుకున్నాయండి. ఇక్కడ బిల్లుల స్టేటస్ అయితే గమనించవచ్చు, ఈ కుబేర్కి అయితే చేరుకున్నాయి. అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాక అమౌంట్ అయితే క్రెడిట్ అవుతున్నాయండి. ఇంకా 2/2/2025 లోపల సిఎఫ్ఎంఎస్కు వెళ్ళినటువంటి ఈ పిఎఫ్ బిల్లు అన్నీ కూడా జమ అవుతాయని అయితే సమాచారం. అదేవిధంగా మరొక బిల్లుకి అయితే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయితే కాబోతున్నాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ట్రెజరీ పరిధిలో జెడ్పీపీఎఫ్ లోన్లు కదలిక అనేది జరిగింది. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఆర్బీఐ ఈ కుబేర్కు చేరుకున్నాయి. దాదాపుగా అన్ని జీపీఎఫ్ లోన్ బిల్లులు వరకు కూడా కదలిక అయితే ఉన్నట్లు సమాచారం అండి. ఇక విద్యాశాఖ, న్యాయశాఖ, revenue, Panchayati Raj, water resource department, commercial tax department ఎంప్లాయీస్కు మిగిలిన డిపార్ట్మెంట్లో వారికి అయితే ఈ విధంగా 6,200 కోట్ల వరకు కూడా ప్రభుత్వం అయితే చెల్లించనుందండి. ఇక సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు చెల్లించాలని ఆర్థిక ఉన్నతాధికారులకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయండి. ఇక బకాయిల విడుదలపై ఉద్యోగ సంఘాలు హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నాయండి. ఇక ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బకాయిలు 6,200 కోట్లు విడుదలకి సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇవ్వటంపై ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీ శివారెడ్డి, విద్యాసాగర్ హర్షం అయితే వ్యక్తం చేశారు. ఇక సీఎం చంద్రబాబు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్కు ధన్యవాదాలు కూడా తెలిపారండి. ఈ మేరకి ఒక ప్రకటన విడుదల చేశారు. ఉద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తోందని ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. కర్నూలులో ఆయన అయితే విలేకరులతో అయితే మాట్లాడారండి. ఇక అరియర్స్ బిల్లుకు సంబంధించి 2025తో ప్రారంభమయ్యే బిల్లు నెంబర్లు మాత్రమే సిఎఫ్ఎంఎస్ సైట్లో ముందుకు వెళ్తాయండి. ఇది వరకే అప్రూవ్ అయిన బిల్లులు ఇక మైగ్రేట్ అయ్యి 2025 సీరియల్ నెంబర్తో కొత్త బిల్ నెంబర్లు జనరేట్ అవుతున్నాయి. కాబట్టి రెగ్యులేషన్ మరియు ఎక్స్పెండిచర్ అనే ఎర్రర్తో ఏదైనా బిల్స్కి సిఎఫ్ఎంఎస్లో డీడీఓ బయోమెట్రిక్ సబ్మిట్ కావాలంటే అలాంటి బిల్స్ని క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మంత్ అరియర్స్ బిల్స్ అయితే పెట్టుకోవచ్చండి. వాటికి 2025 బిల్ నెంబర్ అయితే వస్తుంది. ఇక APGLI maturity claim bill present status వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. ఏపీజీఎల్ఐకి సంబంధించిన క్లెయిమ్లు, లోన్ల అమౌంట్ త్వరలోనే అకౌంట్లో అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ఏపీజీఎల్ఐ నుండి శాంక్షన్ అయ్యి సిఎఫ్ఎంఎస్లో బిల్ చేయమని డీడీఓలు త్వరలో బిల్ చేయవలసినదండి.
ఇక ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ వారికి రావాల్సిన డిఏ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. 7/2018కి సంబంధించిన 30 నెలలు, 1/2019కి సంబంధించిన 30 నెలలు, పై రెండు కూడా ట్రెజరీలో బిల్స్ పాస్ అయ్యాయండి, కానీ పేమెంట్ అవ్వలేదు. వీటి కోసం మనం ఈరోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇక 7/2019కి 30 నెలలు, 1/2020కి 6 నెలలు, 7/2020కి మరో 6 నెలలు, 1/2021కి 6 నెలలు, 7/2021కి సంబంధించిన 6 నెలల మొత్తం 5 డిఏల బకాయిలు పిఆర్సీ 2022లో కలిపేశారు. ఆ బకాయిలు ఇప్పుడు ఇస్తారో కూడా తెలియదండి. అలాగే ఇందులో 1/2020కి చెందిన 18 నెలల బకాయిలు, 7/2020కి చెందిన 12 నెలల బకాయిలు, 1/2020కి సంబంధించిన 6 నెలల బకాయిలు కరోనా పేరుతో అయితే ఫ్రీ చేయడం జరిగింది. ఇక 1/2022వి 16 నెలలు, 1/2022వి 15 నెలలు, 1/2023వి 15 నెలలు, 7/2023వి 12 నెలలండి. మొత్తం బకాయిలు చెల్లించడానికి షెడ్యూల్ కూడా ఇచ్చారు, కానీ బిల్లులు పెట్టుకునే అవకాశం అయితే ఇవ్వలేదండి. 1/2024వి 14 నెలలు, 7/2024వి 8 నెలలు, 1/2025వి మరో 2 నెలలు. వీటికి ఇంకా జీవోలు కూడా ఇవ్వలేదు. వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులకి పెండింగ్ పెట్టిన డిఏ బకాయిల వివరాలు కూడా 2020 జనవరితో కలిపి ఏపీలో మొత్తం 3 డిఏలు పెండింగ్లో అయితే ఉన్నాయండి. ముఖ్యంగా తమిళనాడు, హర్యానా, ఒడిస్సా, సిక్కిం ఈ 4 రాష్ట్రాలు ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేదండి. తెలంగాణలో 5, మేఘాలయలో 3, ఏపీలో 3, ఉత్తరాఖండ్లో 2, బీహార్లో 2, కర్ణాటక 1, కేరళ, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, గోవా, అస్సాం, ఛత్తీస్గఢ్లో ఒక్క డిఏ మాత్రమే పెండింగ్లో ఉంది. ఇక 6,200 కోట్ల బకాయిలు చెల్లిస్తామని ప్రభుత్వం ఊదరగొడుతున్నా ఇందులో దాగున్న అసలు నిజం తెలియాల్సిందే అండి. ఇక ఇందులో మర్మం ఏంటంటే అసలు ఈ మొత్తం 6,200 కోట్లలో 85% సిపిఎస్ ఉద్యోగుల ఖాతాలోనే జమ చేయాలి. ఇలా చేయకపోతే వచ్చే ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకు నుండి అప్పు పొందే అవకాశం అయితే ఉండదండి. ఇక గత సంవత్సరం మార్చి నుంచి ఇప్పటి వరకు సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు పూర్తిగా పెండింగ్లోనే పెట్టింది. ఇప్పుడు ఆగమేఘాల మీద వీటిని చెల్లించకపోతే ప్రభుత్వం పరపతి కోల్పోవాల్సిన పరిస్థితి. ఇది నిజానికి ఉద్యోగులు మేలు చేసే చెల్లింపు కాదండి, ప్రభుత్వ బాధ్యత మాత్రమే. కానీ దీనిని ప్రచారంలో రాజకీయం చేసి ప్రజల ముందుకు గొప్ప నిర్ణయంలో అయితే చూపిస్తున్నారు. అయితే ఇది నిజంగా ఉద్యోగుల భవిష్యత్తుపై నీళ్ళు చల్లే నిర్ణయం. ఉద్యోగులు అసలు ఈ నిగూఢ రహస్యాన్ని అయితే అర్థం చేసుకోలేకపోతున్నారండి. ముఖ్యంగా ఆ హక్కుల కోసం ప్రభుత్వంపై మరింత ఒత్తిడి అయితే తీసుకురావాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఇక రిటైర్డ్ ఎంప్లాయీస్కి earned leaves, HPL bills, present status waiting for fund క్లియరెన్స్లో అయితే ఉంది.
ఇక్కడ గమనించవచ్చండి. బిల్స్ అన్నీ కూడా PF, APGLI, medical reimbursement, CPS matching గ్రాంట్స్కి సంబంధించి, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవైతే క్రెడిట్ అవుతాయండి. డిఏ బకాయిలు సిపిఎస్ వారికి, ఓపీఎస్ వారికి సరెండర్ లీవ్లు విడతలో అయితే పడవు ఈ విడతలో. ఇక కేవలం టీవీ స్క్రోలింగ్, సోషల్ మీడియాలో మాత్రమే ఉందండి. సిపిఎస్గా వారితో, సిఎస్ గారితో ఉద్యోగ సంఘాల నాయకుల సమావేశం అనంతరం ఈ విధంగా స్క్రోలింగ్ అయితే వస్తుంది. ఉద్యోగులకు రేపు 6,200 కోట్లు బకాయిలు చెల్లింపులు అని చెప్పి అధికారులు, మంత్రులు కానీ ఎవరు కూడా ప్రకటన చేసినట్లుగా లేదు. ఇది ఈరోజు ఎక్కడా కూడా అసలు అమలైనట్లుగా సమాచారం ఇప్పటికి వరకు కూడా బయటికి రాలేదు. ఏమీ రావు సార్, ఎంప్లాయీస్ ఐఆర్, డిఏ అన్నీ మర్చిపోయి 1వ తేదీ జీతం వస్తే చాలు అన్న పరిస్థితి తీసుకొని వస్తారు. ఎంప్లాయీస్ దాచుకున్న డబ్బులు కూడా అడిగే పరిస్థితుల్లో మన యూనియన్స్ కూడా లేవని చెప్పి ఒక ఉద్యోగి ఈ విధంగా అయితే ఆవేదన అయితే వ్యక్తం చేశారండి. ఇక సరెండర్లకు సంబంధించి ఇక్కడ సంపాదిత సెలవుల వ్యవహారాలు పునర్నిర్మించడానికి లేదా మళ్ళీ అంచనా వేయటానికి సంబంధించిన సమాచారం అయితే ఉందండి. ఉద్యోగి క్రమబద్ధీకరణ లేదా సెలవు నియమాల్లో మార్పు వంటి సంఘటన తర్వాత సెలవు నిల్వలను నవీకరించడం లేదా పునఃపరిశీలించడం దీని అర్థం. అలా చేయటానికి కొత్త నియమాలు ఏమీ లేదా పరిస్థితుల ఆధారంగా సెలవు నిల్వని తిరిగి లెక్కించాలి. తద్వారా ఉద్యోగి యొక్క సెలవు ఖాతా ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలండి. ఇక 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ యొక్క ఏపీజీఎల్ఐ పాలసీ వివరాలను ఖచ్చితంగా సరిచూసుకోవాలి. ఎందుకంటే గతంలో ఉద్యోగ విరమణ 58 సంవత్సరాలుగా ఉంది. తదుపరి 60 సంవత్సరాలకి, చివరిగా 62 సంవత్సరాలకి పెంచబడింది. కాబట్టి మొదటి ఏపీజీఎల్ఐ బాండ్లన్నీ కూడా 58 సంవత్సరాలకి అనుగుణంగా ఇవ్వబడ్డాయండి. కాబట్టి 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా తమ బాండ్లను చెక్ చేసుకుని ఏపీజీఎల్ఐ నెలవారీ కంతు తగ్గింపు కొరకు తమ తమ డీడీఓలకి వివరాలను తెలియజేసుకోవాలి ఉంటుంది. అయితే లేని యెడల అనవసరంగా అదనపు ప్రీమియాన్ని మీరు చెల్లించవలసి వస్తుందండి. ఇక మీకు అమౌంట్ క్రెడిట్ కాగానే కామెంట్స్ అయితే చేయండి. కామెంట్ రూపంలో మిగిలిన వారికి కూడా కమ్యూనికేట్ చేయడానికి వీలవుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.